పశ్చిమ దేశాల్లో క్రిస్మస్ ముందస్తు వేడుకలు ప్రారంభమయ్యాయి. బ్రిటన్, అమెరికా, జర్మనీ, ఆస్ట్రియా తదితర దేశాల్లో ప్రజలు పండుగ కోసం ఇప్పటి నుంచే షాపింగ్ను మొదలుపెట్టారు. లండన్లోని నేషనల్ హిస్టరీ మ్యూజియంలో ఏర్పాటు చేసిన డైనోసార్ క్యూ బొటానికల్ గార్డెన్లో మిరుమిట్లు గొల్పే విద్యుత్ కాంతులు పర్యాటకులను ఆకట్టుకుంటున్నాయి. న్యూయార్క్లోని మాన్ హట్టన్ సెంటర్ ప్లాజాలో 74 అడుగుల క్రిస్మస్ ట్రీని ఏర్పాటు చేశారు.
బ్రిటన్ రాజధాని లండన్లో క్రిస్మస్ ముందస్తు వేడుకలు అట్టహాసంగా ప్రారంభమయ్యాయి. ప్రఖ్యాత నేషనల్ హిస్టరీ మ్యూజియంలో శాంతాక్లాజ్ వేషధారణలో ఏర్పాటు చేసిన డైనోసర్ పర్యాటకులను ఆకర్షిస్తోంది. ప్రపంచ వారసత్వ సంపదగా గుర్తింపు పొందిన క్యూ బొటానికల్ గార్డెన్లో చెట్లకు, మొక్కలకు విద్యుత్ లైట్లను అమర్చారు. గార్డెన్లో వెలుగు జిలుగులను చూడటానికి ప్రతి ఏటా వేలాది మంది పర్యాటకులు తరలివస్తారు. విక్టోరియా ఫామ్ హౌస్ ఎదురుగా రాత్రిపూట నిర్వహించే లైట్, లేజర్, వాటర్ షోలు పర్యాటకులను ఆకర్షిస్తున్నాయి. అటు లండన్ వీధులు కూడా అందంగా ముస్తాబవుతున్నాయి. రహదారుల వెంబడి మిరుమిట్లు గొలిపే విద్యుత్ దీపాలను ఏర్పాటు చేశారు. పండుగ కోసం పర్యాటకులు, స్థానికులు ముందస్తుగా షాపింగ్ చేస్తున్నారు. క్రిస్మస్ శోభను ప్రత్యక్షంగా చూసేందుకు 2 రోజుల సెలవుల్లో భాగంగా లండన్కు వచ్చామని స్పెయిన్కు చెందిన పర్యాటకురాలు చెప్పారు. ఆస్ట్రియా రాజధాని వియన్నాలో సంప్రదాయ శీతాకాలపు మార్కెట్ ఆరంభంతో క్రిస్మస్ వేడుకలు ప్రారంభమవుతాయి. సెయింట్ స్టీఫెన్ చర్చ్ బయట ఉన్న స్టాల్స్లో హస్తకళలు, వైన్, దుస్తులను కొనేందుకు స్థానికులు ఆసక్తి కనబరుస్తున్నారు. తొలి వారంలో 50,000 మంది ఈ మార్కెట్ను సందర్శిస్తారని అధికారులు అంచనా వేస్తున్నారు. క్రిస్మస్ సందర్భంగా ప్రతి ఏటా ఇక్కడే వస్తువులను కొంటామని స్థానికురాలు తెలిపారు. స్కాన్బర్న్ ప్యాలెస్ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన క్రిస్మస్ ట్రీకి 2000 బాబుల్స్, విద్యుత్ దీపాలను అమర్చారు. దీంతో రాత్రిపూట ఆ ప్రాంతం కాంతులీనుతోంది.
జర్మనీలోని హిమ్మల్ ఫోర్ట్ పట్టణంలో ప్రాథమిక పాఠశాలకు చెందిన విద్యార్థులు సోలార్ బోటుపై వచ్చిన శాంతాక్లాజ్కు ఆహ్వానం పలికారు. క్రిస్మస్ సందర్భంగా వచ్చిన లేఖలకు శాంతాక్లాజ్ ప్రత్యుత్తరం రాసి పంపారు. ఇందుకోసం ఆయనకు 20 మంది సాయం చేశారు. ఇప్పటి వరకు 3 లక్షలకు పైగా లేఖలకు శాంతాక్లాజ్ ప్రత్యుత్తరాలు రాసి పంపారు. ప్రతి లేఖపైన శాంతా బొమ్మను ముద్రించారు. 1984లో ఈ సంప్రదాయం మొదలైందని స్థానికులు తెలిపారు. ఆ సమయంలో శాంతాక్లాజ్ కోసమని 2 లేఖలు వచ్చాయని వెల్లడించారు. లేఖ రాసిన వారికి ఏదో ఒక జవాబు ఇవ్వాలన్న ఉద్దేశంతో అప్పటి పోస్టల్ సిబ్బంది ప్రత్యుత్తరం పంపారని స్థానికులు చెప్పారు. శాంతాక్లాజ్కు లేఖలివ్వడానికి వచ్చిన పిల్లలను ఆనందపరచడానికి గది నిండా బొమ్మలను ఉంచారు. అమెరికా న్యూయార్క్లోని మాన్హట్టన్ సెంటర్ ప్లాజాలో 74 అడుగుల క్రిస్మస్ ట్రీని ఏర్పాటు చేశారు. ప్రతి ఏటా మాన్హట్టన్ సెంటర్లో ఏర్పాటు చేసే క్రిస్మస్ ట్రీని రాక్ ఫెల్లర్ సెంటర్ బహుకరిస్తోంది. మసాచుసెట్స్లోని స్టాక్ బ్రిడ్జ్ నుంచి ఈ చెట్టును తీసుకొచ్చామని రాక్ ఫెల్లర్ సెంటర్ ప్రతినిధి తెలిపారు. ప్రతి ఏటా దాదాపు 1,25,00,000 మంది ఈ చెట్టును సందర్శిస్తారని చెప్పారు.